Hi friends, మీ SR tailors. ఈరోజు మంచి ట్రిక్ అనమాట ఒకటి మీకు చెప్తాను. మీకు ఐరన్ పెట్టి లేకుండా ఐరన్ చేసుకునేటట్టయితే మీకు ఒక ట్రిక్ ఒకటి చెప్తాను. ఎందుకంటే బ్లౌజ్ మనం లైనింగ్ తడిపి ఆరేస్తాం, ఆరేసిన తర్వాత చాలా ముడతలు అంటే మనకు ఒక పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. క్లాత్ అనేది కంపల్సరీగా ఐరన్ చేసుకోవాల్సిందే. అది లేకుండా మనం ఒక చిన్న ఇది చెప్తాను, మీకు ట్రిక్ ఒకటి చెప్తాను, చాలా జాగ్రత్తగా ఎండదాకా చూసేయండి. అలాగే ఇంకా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుని అలా పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ వచ్చింది, ఏ వీడియో పెట్టినా సరే మీరే ముందు చూడొచ్చు. ఇది చాలా ఉపయోగపడుద్ది అనమాట. మీరు చూడండి, అసలు ఐరన్ పని లేకుండా చేసుకోవచ్చు అనమాట. అంటే అన్న మీరు ఐరన్తో చేసుకున్నా మాకు ఇలా అయిపోద్దిగా అని చెప్పి అంటే ఐరన్ ఐరన్ పెట్టి లేని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. లేకపోయినా ఒకసారి కరెంట్ ఉండదు, ఒకసారి అర్జెంట్ అయితే ఉంటుంది. దాని గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది కూడా మీకు చాలా ఉపయోగపడుద్ది ఐరన్ పెట్టి లేకుండా. చూడండి, ఎండదాకా చూస్తే మీకు అర్థమైపోద్ది. ఓకే ఫ్రెండ్స్, మనం ఫాస్ట్గా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకేనా? చూడండి, మనం లైనింగ్ తడిపాం. తడిపింది ఏమైందంటే చూడండి, ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ వస్తుంది. ఇది ఏ విధంగా పోగొట్టాలి అనేది మీకు సాఫీగా కరెక్ట్గా రావాలి, నాలుగు మూలలు కూడా కరెక్ట్గా రావాలనుకుంటే చాలా చిన్న ట్రిక్ ఒకటి చెప్తాను చూడండి. నేను నా దగ్గర పైప్ బుక్ ఉంది, పైప్ ఒకటి తీసుకున్నాను. అంటే ప్లాస్టిక్ పైప్ అనమాట ఇది. ఇలాంటి పైప్ ఒకటి మీరు పర్చేస్ చేసి, ప్లాస్టిక్ పైపులు దొరుకుతాయి అనమాట. ఇలాంటి పైప్ తీసుకోండి, రెండు అడుగులు తీసుకోండి మ్యాక్సిమం. చూడండి, రెండు అడుగులు తీసుకోండి, అంటే ఇరవై మూడున్నర ఉంది, ఒక హాఫ్ ఇంచ్ తక్కువ ఉంది, పర్లేదు పర్లేదు. మనకి ఇది ఈ అడుగు కోసం మనం తీసుకుంటాం అనమాట. రెండు అడుగులు పైపు ముక్క కొనుక్కుంటే సరిపోద్ది. ఇప్పుడు ఏం చేస్తారంటే ఐరన్ పెట్టి లేనప్పుడు, ఐరన్ పెట్టి ఉంటే నో ప్రాబ్లం, నా ఐరన్ పెట్టి ఉన్నా సరే తడిపి ఐరన్ చేసుకోవాలి. ఇలా స్ప్రే బాటిల్ ఒకటి తీసుకోండి, స్ప్రే అనమాట, వాటర్ అయ్యి వాటర్ని బట్టి ఏం చేస్తారంటే ఇలా స్ప్రే చేసుకోండి, ఇలా స్ప్రే చేసుకోండి. స్ప్రే చేయకపోతే మాత్రం మీకు మళ్ళీ కరెక్ట్గా రాదు. ఇలా స్ప్రే చేయండి లైట్గా, చూసారు కదా, ఇలా స్ప్రే చేసుకోండి. ఇలా స్ప్రే చేసిన తర్వాత చూడండి, క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ వస్తుంది. ఇదేం చేస్తారంటే ఈ మూలన ఇలా లాగండి, చూసారు కదా, ఇలా లాగండి క్రాస్గా. మళ్ళీ ఈ మూల నుంచి ఈ మూలకి ఇలా క్రాస్గా లాగండి. లేదంటే మీకు కరెక్ట్గా అనేది బ్లౌజ్ అనేది రాదు. ఇలా క్రాస్గా లాగండి, ఇలాగ చూడండి, ఇలా క్రాస్గా ఇలా లాక్కుంటారండి. లైట్గా స్ప్రే చేసి, ఎక్కువ ఎక్కువ తడిపోకండి, లైట్గా ఇలా క్రాస్గా లాగేసండి మొత్తం. చూసారు కదా, ఇలా క్రాస్గా లాగేసింది. తడిపేసిన తర్వాత మనం ఎటు పడితే అటు తిరిగిపోతుంది క్లాత్. ఈ క్రాస్ లాగిన తర్వాత మళ్ళీ ఈ టైప్ ఈ సైడ్ చూడండి, ఇలా లాగండి, మళ్ళీ క్రాసు, ఇలా క్రాస్గా అన్నీ లాక్కుంటారండి ఇలాగా. చూసారు కదా, ఈ విధంగా మనం క్రాస్గా ఇలా అటు ఇటు లాగేసిన తర్వాత క్లాత్ అనేది సాఫీ అయిపోతాం. అంటే లైట్గా మనం తడిపాం కాబట్టి.
ఇలా సా కరెక్ట్గా వేసుకోండి. ఇక చూడండి, మనం ఐరన్ చేయకపోయినా సరే ఇలా క్లియర్గా మనకు కరెక్ట్గా వచ్చేసింది. ఇక చూడండి, మనం తడిపాం కదా, తడిపిన తర్వాత చూడండి ఇట్లా సాఫీగా అయిపోయింది. తర్వాత ఏం చేస్తారంటే ఈ పైప్ ఉంది కదా, ఈ పైప్ తీసుకొని ఇలా రోల్ చేసేయండి. చూడండి, ఇలా ఇలా రోల్ చేసి పక్కన పెట్టేసుకోండి. మీకు అసలు ఐరన్ పెట్టితో పని ఉండదు. ఇక అంటే ఐరన్ పెట్టితో చేసుకోవచ్చు, కాకపోతే తడిపి మనం ఏ విధంగా లాగానో ఆ విధంగా లాగేసుకున్న తర్వాత ఐరన్ చేసుకోండి. ఐరన్ పెట్టి లేదు మనకు వద్దులే అనుకుంటే ఇలా అయినా మనం రోల్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటాం పది నిమిషాలు. మీకు పని లేకపోతేనే, ఎందుకంటే టైం ఉంటేనే, టైం ఉంటే ఇలా లాగి ఇలా ఇలా రోల్ చేసుకోండి. చూసారు కదా, ఇలా రోల్ చేసాను. ఇలా రోల్ చేసిన తర్వాత చూడండి, ఇలా రోల్ చేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టాను అంతే. క్లియర్గా మనకి ఇస్త్రీ పెట్టి పని లేకుండా క్లియర్గా పోయింది. మీకు పది నిమిషాల తర్వాత చూపిస్తాను నేను. పది నిమిషాలు అయితే పక్కన పెడుతున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, మనమైతే పది నిమిషాలు పక్కన పెడదాం అనుకున్నాం. నాకైతే బ్లౌజ్ అర్జెంటు, మీకోసం చూపిస్తాం కోసం అయితే నేను తొందరగానే తీసాను. అంటే రెండు నిమిషాలు మూడు నిమిషాలు అయింది అంటే మరి ఏమంటే ఓట తీస్తాను. అదే పది నిమిషాలు అయితే ఇంకా మీకు ఆరిపోద్ది, కొంచెం పచ్చి పచ్చిగానే ఉంది ఇది. అయితే నేను ఓట తీస్తాను, కట్ చేసుకుందాం. బ్లౌజ్ అనేది నాకు అర్జెంటు, దాని గురించి తీసేస్తాను. చూసారు కదా ఎంత సాఫీగా వచ్చేసిందో. ఈ టైప్ మీరు ఇలా మీరు చేసుకోండి, ఏ బ్లౌజ్ అయినా సరే ఈజీగా సాఫ్ అయిపోద్ది, మీరు ఇస్త్రీ చేసే పని ఉండదు. చూడండి, మీరు ట్రై చేయండి, అసలు చాలా మంచి ఉపయోగపడుతుంది అనమాట ట్రిక్ అనమాట. ఇస్త్రీ పెట్టే పని ఉండదు మనకి ఇంటికాడ. మీకు కరెంట్ లేనప్పుడైనా సరే, లేదంటే మీకు ఆ లేడీస్ ఆడపిల్లలు చాలా మందికి ఐరన్ బాక్స్ ఉండవు, లేనప్పుడైనా సరే మీకు ఇలా ఉపయోగపడుద్ది. ఓకే ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చితే ఒక లైక్ ఉండి మర్చిపోకుండా, డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? చూసారు కదా ఎంత సాఫీగా అయిపోయిందో, అంత క్లియర్గా అయిపోయిందో, ఎంత నీట్గా వచ్చేసిందో బ్లౌజ్ అనే క్లాత్ అనేది. ఇప్పుడు మనం బ్లౌజ్ కట్ చేసినప్పుడు కరెక్ట్గా ఎక్కువ తక్కువ ఉన్నాయి సమానం కట్ చేసుకుని బ్లౌజ్ కట్ చేసుకోండి. ఓకేనా? మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను, ఒక లైక్ ఇచ్చేసి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం ఇక. ఓకేనా? బ్లౌజ్ కటింగ్ కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా?